Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. మీరందరూ బాగున్నారు? నేను చాలా బాగున్నాను. మీరు ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని అయితే కోరుకుంటున్నాను. ఇది ఏంటి అంటే సంక్రాంతి వ్లాగ్ అండి. భోగి రోజు ఏం సెలబ్రేట్ చేసుకున్నాం ఏంటి అనేది ముందు వీడియోలో అయితే అప్లోడ్ చేశాను కదండి. ఇది సంక్రాంతి రోజున సింపుల్గా ఎవరు అయితే రాలేదండి. హైదరాబాద్ వ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తాను. హైదరాబాద్లో మా అన్నయ్య వాళ్ళు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటి అనేది కూడా నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తానండి. మా అన్నయ్య వాళ్ళు ఇక్కడికి రాలేకపోయారు, అందుకని అక్కడే సెలబ్రేట్ చేసుకున్నారు. అన్నయ్య అక్కాయి అందరూ కలిసి ముగ్గురు ఒకే చోటకు చేరి సంక్రాంతి సంబరాలు అయితే చేసుకున్నారండి. ఇంకా మా ఇంట్లో అయితే బయట ముగ్గులు అది పెట్టేసుకొని మార్నింగ్ టు ఈవినింగ్ వరకు వ్లాగ్ చేయాలంటే కుదరలేదు. పండగ కదండి, హడావుడిలో కుదరలేదు. బయట ముగ్గు అయితే అలా పెట్టేశానండి. లోపలికి వచ్చి ఇలా పూజ అయితే పూర్తి చేసేసుకున్నాను. ఇంకా మెయిన్ ఇక్కడ సంక్రాంతి అంటేనే పెద్దలకు పెట్టుకోవటం కదండి. ఇంకా ఇట్లా అయితే మా నాన్నగారు, మా మావయ్య గారు, అత్తయ్య గారు, మా వారికి అయితే ఇలా పెట్టేసుకున్నామండి. పెద్దలకు పెట్టుకుంటాం కదా బట్టలు అది పెట్టేసుకొని మనం ఏమైతే చేసుకుంటామో వాళ్ళకి ఇష్టమైనవన్నీ చేసి అక్కడ పెట్టుకుంటాం కదా, అయితే పెట్టేసి పిల్లలతో అయితే నమస్కారం చేపించి పూజ అయితే చేసేసుకున్నామండి. ఇంకా మాకైతే ఈరోజు దేవుళ్ళు ఊరేగింపు అయితే వస్తుందండి. ఇంకా అందుకోసం అయితే మేము బయలుదేరాలి. ఇంకా ఇక్కడ ఇదంతా అయిపోయిన తర్వాత మేము అక్కడికి వెళ్ళాలన్నమాట. ఇంకా పూజ అయితే కూడా ఇదిగోండి ఇలా అయితే పూజ అయితే పూర్తి చేసేసుకున్నాను. మా బాబు కూడా హారతి ఇచ్చేసాడు. ఎక్కువ పిల్లలతోనే చేపిస్తానికి ఇష్టపడతానండి, పెద్దవాళ్ళకి చేపించే కానీ పూజలో కొన్ని కొన్ని ముఖ్యమైన అంశాల్లో, ఎందుకంటే పిల్లలకి చిన్నప్పటి నుంచి అలవాటు చేయాలి కదా మనం ఏది ఎలా చేయాలి ఏంటి అనేది. అందుకని నేనైతే మా బాబుతో అయితే అంతా చేపించేసానండి. ఇంకా ఇది ఇలా అయిపోయింది కదండి.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
మన ఛానల్లో ఎవరైనా మొదటిసారిగా కానీ చూస్తున్నట్టే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మన ఛానల్లో అన్ని రకాల వీడియోస్ ఉంటాయండి. ఇంకా ఇది వచ్చేటప్పటికి మా పిన్నిగా ఎదురింటి పిన్ని గారి వాళ్ళ అమ్మాయి అల్లుడు వచ్చారండి. విజయవాడలో ఉంటారు వీళ్ళు. వీళ్ళైతే వచ్చేటప్పటికి ఇంకా వీళ్ళని ఊరినే అలా దేవుడి దగ్గరికి టెంకాయ అయితే తీసుకెళ్తుంటే కొన్ని ఫొటోస్ అయితే తీశాను. ఫ్యామిలీని చాలా బాగా మెమరీగా గుర్తుంటుంది కదండి, అందుకే కొన్ని ఫొటోస్ అయితే తీసి ఇలా మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను కూడా కొన్ని ఫొటోస్ అయితే దిగాను. ఎక్కువ ఫొటోస్ అవి దిగలేదండి, పిల్లలు మంచిగా మూడులో లేరనమాట, వాళ్ళు డిస్టర్బ్గా ఉండరు, ఎవ్వరూ రాలేదు ఈరోజు అని చెప్పని. ఇంకా ఇక్కడికైతే దేవుడి దగ్గరకి ఊరేగింపు దగ్గరికి అయితే వచ్చేసామండి. దేవుడు వస్తారని ఎదురు చూస్తూ ఉన్నాము. ముందుగా అయితే ఇక్కడ ముగ్గు అది వేసి పెట్టేసి ఉంచుతామండి. నేనైతే లోపల పూజలో ఉన్నానని చెప్పి పిన్నిగారే వేసారు ముగ్గు. ఇదిగోండి ఎదురు చూస్తూ ఉన్నాం టెంకాయ పట్టుకొని. అంటే ఇద్దరు దేవుళ్ళు వస్తారన్నమాట, ఒకే గుడిలో నుంచి వస్తారు ఇద్దరు దేవుళ్ళు కూడా.
పాట కచేరీ కూడా పెట్టారండి. ముందుగా పాట కచేరీతోటి డ్రమ్స్ తోటి వాయిద్యాలతోటి అయితే ముందు ఇవి వస్తున్నాయండి. డీజే పెట్టారు. డీజే మీన్స్ పెద్ద పెద్ద డీజేలు కాదండి, మామూలుగా వీళ్ళ పాట కచేరీకి తగ్గట్లుగా మైకులు అవి పెట్టారు. ఇంకా ఇలా ముందు పక్క అలా ముగ్గేసి ఉంచుతామండి. రథం రావడానికి ముందు అలా వేయటం మాకు అలవాటు అనమాట. ఇక్కడ ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క పద్ధతి అయితే ఉంటుంది కదండి. ఇక్కడైతే ఇలా అంతా రెడీ చేసి ఎదురుగా ఉంచుతారు. ఒక్కొక్కసారి నీళ్లు ఓరపోస్తూ ఉంటాం అనమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా చేస్తూ ఉంటాము. ఇంకా నేను మా బాబు అయితే ఒక సెల్ఫీ అన్న తీసుకుందాం రారా అని చెప్పానంటే మొహాలు నల్లగా పెట్టుకొని అయితే వచ్చారండి. ఎవ్వరికీ ఇంట్రెస్ట్ లేదు. ఈసారి సంక్రాంతి సెలబ్రేట్ చేసుకున్నట్టే లేదంటున్నారు మా పిల్లలైతే. ఎందుకంటే ఈసారి ఎవ్వరు రాలేదనమాట. ఇంకా అందుకే వాళ్ళు డల్గా ఉన్నారు. ఇప్పుడు వచ్చిన దేవుళ్ళు అయితేనండి భావనారాయణ స్వామి గుళ్ళో ఉన్న వేంచేసి ఉన్న భావనారాయణ స్వామి భూలక్ష్మి మాత, అలాగే గోదాదేవి శ్రీనివాసులు కూడా అండి. అంటే ఈ నెల రోజులు కూడా తిరుప్పావై చదువుతారు కదండి. తిరుప్పావై అయిపోయిన తర్వాత భోగి రోజున కళ్యాణం అయితే జరుగుతుంది గోదాదేవికి. ఆ కళ్యాణం అయిన పిదప ఇలా ఊరేగింపుగా ఒక్క స్ట్రీట్ కాదండి, ఊరు ఊరంతా కూడా తిరుగుతారు. పక్కనే ఉన్న చిన్న గ్రామాల్లాగా పల్లెటూరులాగా ఉంటాయి కదండి, అటు చుట్టూతా కూడా మొత్తం చుట్టూతా ఊరు మొత్తం తిరుగుతుందండి. ఈ నెల రోజులు కూడా గుడికి వెళ్ళలేని వాళ్ళు అందరూ కూడా ఇలా ఊళ్ళోకి వచ్చిన అయ్యవారిని అమ్మవారిని కూడా దర్శనం చేసుకొని హారతులిచ్చి టెంకాయ అయితే సమర్పిస్తారండి. అలాగే పంతులు గారుల చేత కూడా ఆశీర్వచనాలు పొందుతారు. ఇది చాలా సంతృప్తినిస్తుందండి. చూస్తున్నారు కదండి, ఇక్కడ ఒక దేవుళ్ళు వచ్చున్నారనమాట. వెనకాల ఇంకొక రథం అయితే అది ట్రాక్టర్ ఉంది కదండి, అక్కడ ఇంకొక దేవుళ్ళు ఉన్నారనమాట. ముందు బ్యాండ్ మేళం లాగా అవి పాట కచేరీ వెళ్తూ ఉంది. వెనకాల ఒక దేవుడు, దాని వెనకాల ఇంకొక దేవుడు అనమాట. వరుసగా ఇద్దరు వస్తారు, ఇద్దరు దేవుళ్ళు వస్తారు. ఇదిగోండి ఇప్పుడు కూడా భావనారాయణ స్వామి వారు అయితే వచ్చారండి. ముందు వెళ్ళింది గోదాదేవి శ్రీనివాసులు, ఇదైతే భావనారాయణ స్వామి అండి. ఇక్కడైతే ఆగారు కదండి. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఈ అయ్యవారికి కూడా అలాగే కర్పూర హారతులు టెంకాయ అయితే సమర్పిస్తాము.
మీకైతే ఎలా చేసుకుంటారో ఏందో కామెంట్ చేయండి. మేమైతే మాకు ఇలా అయితే ఊళ్ళోకి దేవుళ్ళు అయితే వస్తారండి. కంపల్సరీ వీలైన వాళ్ళందరూ కూడా మోవిని కూడా ఇస్తారు. అలా కుదరని పక్షంలో కనీసం దేవుడు టెంకాయ వరన్నా ఇస్తారు. ఇంతకుముందు అయితే దేవుడు ఇలా ఊరేగింపుగా ఇచ్చినప్పుడు మోమిని కూడా ఇచ్చేవాళ్ళంట. మోమిన్ అంటే తెలిసిందే కదండి, ఒకరోజు అయ్యవారికి సరిపడా భోజనాది సదుపాయాలకు సంబంధించిన వస్తువులన్నీ, బియ్యము, ఉప్పు, పప్పు అన్నీ కూడా ఇచ్చేవారంట. ఇప్పుడైతే ఎవరు ఇవ్వట్లేదు, ఓన్లీ దేవుడి టెంకాయ మాత్రమే సమర్పిస్తున్నారు.
ఇంకైతే ఈ వీడియో ఇంతే అండి. కానీ నెక్స్ట్ వీడియోలో హైదరాబాద్లో మా అన్నయ్య వాళ్ళందరూ కూడా ఆంధ్రాకి రాలేకపోయినా కూడా అక్కడ ఫ్యామిలీస్ అన్నీ కూడా ఒక చోట మీటప్ అయ్యి చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నారు. అదంతా కూడా వీడియో షూట్ చేసి మా అన్నయ్య అయితే నాకు పంపించారు. అదంతా మీకు కూడా చూపిస్తాను. ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.